నాయుడుపేట మండల పరిధిలోని ద్వారకాపురం సమీపంలో ఓజిలి మండలం అత్తివరం గ్రామానికి చెందిన టీడీపీ నాయకులు ఎల్లు గురుమూర్తి యాభై రెండు సంవత్సరాలు అనుమానాస్పద స్థితిలో మృతి చెందారు. గురుమూర్తి అదే గ్రామానికి చెందిన అనిల్ రెడ్డితో కలిసి మోటార్ సైకిల్లో నాయుడుపేట వైపు నుంచి అత్తివరం గ్రామానికి బయలుదేరారు. మార్గమధ్యమైన ద్వారకాపురం సమీపంలోకి వచ్చేసరికి వెనుకనే వస్తున్న టాటా మ్యాజిక్ వాహనం వేగంగా వచ్చి మోటార్ సైకిల్ను ఢీకొనింది. బైకుతో పాటు అనిల్ రెడ్డి రోడ్డు పక్కగా పడిపోయాడు. గురుమూర్తి వాహనం చక్రాల కింద ఇరుక్కుపోగా వాహనం నిలపకుండా సుమారు కిలోమీటర్ మేరకు లాక్కు వెళ్లడంతో అక్కడికక్కడికే దుర్మరణం చెందాడు. సమాచారం అందుకున్న నాయుడుపేట D S P Chenchubabu, urban C I జాబీలు urban CI బాబీలు సంఘటనా స్థలానికి చేరుకొని పరిశీలించారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం నాయుడుపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అయితే గురుమూర్తి కుటుంబ సభ్యులు మాత్రం గ్రామానికి చెందిన కొంతమంది హత్య చేసి రోడ్డు ప్రమాదంగా చిత్రీకరించేందుకు యత్నిస్తున్నారని, దీనిపై పూర్తి స్థాయిలో దర్యాప్తు చేపట్టి తమకు న్యాయం చేయాలని కోరుతున్నారు.
ఏది కేసా? నువ్వు అక్కడే పడిపోయావు కదా, అక్కడ నుంచి ఇక్కడ తీసుకొచ్చారు నిన్ను. ఫ్రాక్చర్లు అయ్యేం లేవు, చిన్న చిన్న దెబ్బలు అంతే.
ఫోటోలు
లేదు. ఇవాళ మా నాన్న మామూలుగా ప్రతి సండే వీళ్ళు లెక్కలు చూసుకునేకి వెళ్ళేసి వస్తున్నారు. ఇవాళ వెళ్ళేసి వస్తున్నారని పక్కా ప్లాన్తో అతను పాల్చూరు రోడ్లో వ్యాన్ ఆపుకున్నారు. పాల్చూరు రోడ్లో వ్యాన్ ఆపుకున్నారు. వీళ్ళు మా డాడీ అనిల్ రెడ్డి గారు ఇద్దరు వస్తున్న టైంలో చూసుకొని వచ్చి వాళ్ళు వెనక నుంచి వచ్చి గుద్దేశారు. అనిల్ రెడ్డి గారు సైడ్ పడిపోవడం వల్ల మా డాడీ కింద ఇరుక్కుపోయాడు. వాళ్ళు అది అక్కడి నుంచి సపరేషన్ వరకు ఆ వ్యాన్ లాక్కుంటూ వచ్చేసి అక్కడ దిగేసి మా డాడీ ఫోన్ తీసుకెళ్ళి నెంబర్ ప్లేట్లు అవన్నీ తీసేసి వెళ్ళిపోయారు. మాకైతే పక్క అమరేంద్ర, పాల్చూరు అమరేంద్ర, పాల్చూరు పెచ్చంగయ్య, చించంగయ్య, కోటేశ్వరరావు, కిష్ట పాల్చూరు కిష్టయ్య, ఆ లోకేషు, ఇలా మళ్ళీ శరత్, మళ్ళీ అనిలు, వీళ్ళందరి మీద మాకు డౌట్ ఉంది. మళ్ళీ శ్రీనివాసులు, వీళ్ళందరి మీద మాకు డౌట్ ఉంది. వాళ్ళే చేశారు, ఇదైతే కన్ఫామ్ అన్న. మీరు ఎలా అయినా మాకు న్యాయం చేయాలి.